నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీ అందరి ముందుకే వస్తున్నాను. దానికి ఒక చిన్న కారణం ఉంది. నేను యుఎస్ వెళ్ళినప్పుడు ఒక చిన్న ప్రాబ్లం ఫేస్ చేశాను. అలాగే నాలాగా యుఎస్ పిల్లల దగ్గరికి వెళ్ళే పేరెంట్స్కి కొంచెం హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను మా అమ్మాయి దగ్గరికి యుఎస్ వెళ్ళినప్పుడు డెట్రాయిట్లో ఫ్లైట్ దిగిన తర్వాత వీల్ చైర్ తీసుకున్నాం మేము. వీల్ చైర్ తీసుకొని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకొని అలాగే లగేజ్ పికప్ చేసుకున్నాం. లగేజ్ తీసుకున్న తర్వాత ఎగ్జిట్కి వస్తున్న క్రమంలోనే ఇంకా సెక్యూరిటీ స్క్రీనింగ్ టెస్ట్ ఉందన్నమాట. సో అక్కడ సెక్యూరిటీ స్టాఫ్కు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒకరి చేతిలోని బుల్లి కుక్క పిల్ల గొలుసుతోటి ఉందన్నమాట. ఆ కుక్క పిల్లని చూసి నేను చాలా ముచ్చట పడిపోయి చాలా సరదా పడ్డాను నేను. చాలా చిన్నది, ఎంత బాగుందో అది, చాలా సరదా పడ్డాను నేను దాన్ని చూసి చూసి అబ్బాయి కుక్క పిల్ల ఎంత బుద్ధిగా బాగుంది అనుకుంటూ దాన్నే చూసుకుంటూ నేను వెళ్తున్నాను అనమాట. వీల్ చైర్ తీసుకెళ్తున్నారు, నేను వెళ్తున్నాను, స్క్రీనింగ్ టెస్ట్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో ఆ కుక్క పిల్ల అలాగ నా చైర్తో పాటే వస్తుంది. అది నేను గమనించలే, అది నడుస్తా, అది దాన్నే చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాను నేను. స్క్రీనింగ్ దగ్గరికి వెళ్ళాక ఇంకా దిగాలి కదా, వీల్ చైర్ దిగిన తర్వాత మరి మన హ్యాండ్ బ్యాగ్లు అన్నీ వాళ్ళు చెక్ చేస్తారు కదా. దిగాం. దిగిన తర్వాత అది నా దగ్గరికి వచ్చి ఒకటే మొరగడం మొదలుపెట్టింది. వెంటనే సెక్యూరిటీ వాళ్ళు వచ్చి అడిగారనమాట, ఏంటి మీ బ్యాగ్లో ఏమన్నా ఉందా అని అడిగారు వాళ్ళు. అడిగితే ఏం లేదు నా బ్యాగ్లో అన్న. అంటే ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయా అని అడిగారు స్టాఫ్. అవును, ఒక యాపిల్ ఉంది, మా వారికి డయాబెటిక్ పేషెంట్ అనమాట, అందుకని నేను ఒక యాపిల్ ఒక 2-3 చాక్లెట్స్ ఎప్పుడూ ఉంచుకుంటాను కూడాను. మా ఇద్దరు జర్నీ ఒకేసారి చేసినప్పుడు ఉంచుకుంటాను హ్యాండ్ బ్యాగ్లోని. యాపిల్ ఉందని చెప్పాను. అయితే ఇవ్వమన్నారు, ఇచ్చాను, అయిపోయింది, క్లియర్ అయిపోయింది. అయిపోయి ఇంకెళ్ళిపోమన్నారు. స్క్రీనింగ్లో లగేజ్ వేసాము కదా, వేస్తే మన సూట్ కేసులోని నేను పికిల్స్ పెట్టాను. సో అది పికిల్స్ని వాళ్ళు ఇది ఏం పికిల్ అని అడిగారు. మ్యాంగో పికిల్ అని చెప్పాను. చెప్తే కాదు ఇది చికెన్ పికిల్లా ఉందన్నారు. లేదు చికెన్ పికిల్ కాదు మ్యాంగో పికిలే అని చెప్పాను. చెప్తే వాళ్ళు ఇంకా ఆర్గ్యూ చేస్తున్నారు, ఇలాగ ప్యాకెట్లని నొక్కుతూ చూస్తూ ఇది చికెన్ పికిలే అనేసి. లేదు మీకు డౌట్ అయితే డౌట్ తీర్చుకోవాలంటే చూసుకోండి, ఓపెన్ చేసి, ప్రాబ్లం లేదన్న. అది మేమేంటంటే అది లీక్ ఆయిల్ అది లీక్ అయిపోకుండా పికిల్ కదా, 3-4 లేయర్స్ చేసాం అనమాట. ఒక కవర్లో పెట్టి ఇంకొక కవర్లో పెట్టి అలాగా 3-4 లేయర్స్ ప్యాకింగ్ చేసాం. చేస్తే అప్పుడు ఒక కవర్ కట్ చేసి ఓపెన్ చేశారు. చేసి నొక్కి చూశారు. నొక్కి చూస్తే వాళ్ళకి డౌట్ క్లియర్ అయినట్టుంది, ఇది చికెన్ పికిల్ కాదు మ్యాంగో పికిల్ అయి ఉంటుందనేసి వాళ్ళకి డౌట్ క్లియర్ అయినట్టుంది. సో ఇచ్చేసి వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమంటే వచ్చేసాం. ఈ విధంగా ఎవరైనా మనం జనరల్గా పిల్లలు వద్దన్నా కూడా మనం అవస్థ కొద్దీను చికెన్ పికిళ్ళు, ప్రాన్స్ పికిళ్ళు ఇవన్నీ తీసుకెళ్తాం కదా, నాన్ వెజ్ పికిల్స్ తీసుకెళ్ళకూడదంట. అందుకని కొంతమంది తీసుకెళ్ళాలనుకుంటే వాళ్ళు అలాగా తీసుకెళ్ళొద్దండి. అసలు అన్నీ మనకి అక్కడే అన్నీ మనం చేసి పెట్టొచ్చు వాళ్ళకి. మనం ఈసారి నేను వడియాలు కూడా తీసుకెళ్ళలేదు. అక్కడికి వెళ్ళి మంచి సమ్మర్లో వెళ్ళాము, చాలా ఎండ ఉంటుంది వాళ్ళకి. బంగాళదుంపలు చిప్స్ పెట్టాను, సగ్గుబియ్యం వడియాలు పెట్టాను. అలాగే పికిల్స్ అన్నీ, గోంగూర చాలా బాగుంటుంది అక్కడ, గోంగూర పచ్చడి పెట్టాను. దోసకాయలు వాళ్ళ గార్డెన్లోని చక్కగాను చిన్న గార్డెన్లోని చాలా వెజిటేబుల్స్ వాళ్ళకి కాస్తాయి అన్నమాట. టమాటాలు అయితే అసలు ఎంత బాగుంటాయో, మనకు అలాంటి టమాటాలే దొరకట్లేదు. ఆ టమాటాలతోటి ఎప్పటికప్పుడు పచ్చడి చేసుకునేవాళ్ళం. అలాగే వస్తూ నేను నిలవ పచ్చడి కూడా చేసి పెట్టాను. వడియాలు అన్నీ చక్కగా 2 రోజులకి ఎండిపోయావు అన్నమాట. అన్నీ మనం వాళ్ళకి ఏం కావాలో అవి చక్కగా మనం వెళ్ళి చేసి పెట్టొచ్చు, వాళ్ళు కూడా హ్యాపీ అయిపోతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరు ఫేస్ చేయకూడదు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.